అందరికీ నమస్కారం. kanya rasi వారికి అక్టోబర్ 22, 23, 24, 25 తేదీల్లో మీరు వినబోతున్నటువంటి శుభవార్తలు ఏమిటి, అలాగే ఈ 4 రోజుల్లో ఎటువంటి పరిణామాలు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి అనేటటువంటి పూర్తి విషయాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. మరి kanya rasi వారు కనుక కొత్తగా మన ఛానల్ను చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకు లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే వీడియోను చివరి వరకు చూసేటటువంటి ప్రయత్నం చేయండి.
మీకు జరగబోతున్నటువంటి నష్టాల నుండి, కష్టాల నుండి, అలాగే మీరు తప్పించుకోవడానికి భగవంతుడి యొక్క సంకల్పం అనేది ఏ విధంగా మీకు తోడవబోతుంది, అలాగే మీరు ఈ 4 రోజుల్లో ఎటువంటి మార్పులను మీ జీవితంలో చూడబోతున్నారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్తే కనుక, వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, తప్పకుండా ఛానల్ను అయితే సపోర్ట్ చేయండి. మీకే కాకుండా మరికొంతమంది ఈ రాశి వారికి తప్పకుండా యూజ్ఫుల్గా ఉంటుంది, మరి అస్సలు మర్చిపోకండి. ఇక ఈ రాశి వారి గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాలంటే కనుక చాలా చాలా వీరు అందంగా ఉండడమే కాకుండా ఇదేంటి అసలు అందమైన వీరిది అన్నట్లుగా చాలా ఆకర్షణీయంగా ఎదుటి వ్యక్తులు కనిపిస్తారు. అంతేకాకుండా వీరి ఆలోచన శైలి కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు చెప్పేటటువంటి కొన్ని పాయింట్స్ అనేవి మీ జీవితంలో నిజంగా జరుగుతూ ఉంటే కనుక ఒక్కసారి నిజంగా మీ మనసులో కరెక్ట్ అని చెప్పి అనుకోండి. ఎందుకంటే చాలా రోజుల నుండి కూడా మీకు మీ జీవితంలో మీరు ఎదుర్కొంటున్నటువంటి కొన్ని విషయాల గురించి ఈరోజు ఈ వీడియోలో చెప్పబోతున్నాం. కాబట్టి ముఖ్యంగా ఈ రాశి వారు చూడటానికి చాలా అందంగా, చక్కని మోముతో, అలాగే మంచి రూపురేఖలతో ఎదుటివారికి ఇట్టే ఆకర్షించే విధంగా ఉంటారు. ఇక వీరి యొక్క మాట తీరు అనేది ఏ విధంగా ఉంటుందంటే కనుక ఒక లీడర్ లాగా, అంటే ఒక నాయకత్వ లక్షణాలు అయితే ఏ విధంగా ఉంటాయంటే ఆ నాయకుడికి ఉండవలసినటువంటి లక్షణాలు ఎలా ఉంటాయో వారికి కూడా అదే నాయకత్వ లక్షణాలు అనేవి వీరికి ఈ రాశి వారికి పుష్కలంగా ఉంటాయి. వీరు 10 మందిలో ఉన్నా కూడా వీరు నోరు తెరిచి ఏదైనా కానీ ఒక మాట చెప్పారు అంటే కనుక ఎదుటివారు ఆ మాటను ఖచ్చితంగా విని తీరాల్సిందేనండి. ఎందుకంటే వీరు చెప్పేటటువంటి మాట అనేది చాలా చాలా కాన్ఫిడెంట్గా ఉంటుందన్నమాట. ఇక ఆ కళ్ళల్లో భయం అనేది వీరికి అస్సలు ఉండదు. మాటల్లో కూడా ఒక రకమైనటువంటి పట్టుదల అనేది ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి మీ యొక్క మాటను చాలా ఈజీగా ఎదుటివారు నమ్మేస్తూ ఉంటారు. మీరు ఎదుటివారికి ఎప్పుడూ కూడా కలలో కూడా అపాయం చేయాలని చెప్పి అస్సలు అనుకోరండి. అంటే పలానా వ్యక్తులకు కీడు చేద్దాము, నష్టం చేసేలాగా వారిని నాశనం చేద్దాం అనేటటువంటి దురాలోచనలను అసలు ఎప్పుడూ కూడా కలలో కూడా ఊహించరు. అంతేకాకుండా మీ యొక్క మనస్థితి అనేది ఏ విధంగా ఉంటుందంటే అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని చెప్పి భగవంతుని వేడుకుంటూ ఉంటారు. అంతేకాకుండా ఏంటంటే డిఫరెంట్గా ఆలోచించేటటువంటి వ్యక్తుల్లో ఈ రాశి వారిది మొదటి స్థానం అనే చెప్పుకోవాలి. కాబట్టి మీకేంటంటే భగవంతుడి యొక్క ఆశీర్వాదం అనేది చాలా ఎక్కువగా కలగబోతుంది. అంతేకాకుండా ఏంటంటే మీ జీవితంలో కష్టాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి, బాధలు సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. అయితే మీరేంటంటే నిజంగా చాలా చాలా కష్టజీవులు. చిన్నప్పటి నుండి కూడా ఎన్నో రకాల కష్టాలను చూసి పెరిగారు, కష్టాలను అనుభవించి పెరిగారు. అలాగే ప్రతిదీ కూడా ఏది అంత తేలిగ్గా అయితే మీ చేతికి దొరకలేదు. ఎంతో అంటే చాలా కష్టపడి అంటే ఒక చిన్న పిల్లవాడు కనుక ఒక చాక్లెట్ కావాలని తల్లిదండ్రులను అడిగినప్పుడు తల్లిదండ్రులు ఏ విధంగా అయితే ఆ పిల్లవాడు కింద పడి ఏడుస్తున్నా కానీ నాకు కావాలని చెప్పి ఏడుస్తున్నా కానీ వాడు ఏడ్చి ఏడ్చి ఏ విధంగా అయితే సాధిస్తాడో, అలాగే ఇప్పుడు మీరు కూడా ఒక ప్రశ్న, ఒక సమాధానం మీకు ఏ విధంగా అయితే దొరకడం లేదో అంతే విధంగా భగవంతుని గింజుకున్నా కూడా మాకు అది కావాలి, ఇది కావాలి, మేము ఇది చెయ్యాలని చెప్పి అడిగినా కూడా భగవంతుడు మీకు ఇప్పటి వరకు ఇవ్వలేదనేటటువంటి నిరాశ మీలో ఎక్కువగా కనిపిస్తుంది. మీరెంత పట్టుదల తోటి అంటే క్రమశిక్షణతో ఉన్నప్పటికీ కష్టంతో సాధించినటువంటి విజయాలు ఎక్కువగా ఉన్నాయి. కానీ మీ జీవితంలో ఆనందం, మనశ్శాంతి అనేది చాలా కరువుగా కనిపిస్తుంది. అయితే కొంతమందికి చాలా తేలిగ్గా ఇవి దొరికేస్తాయి, మీకు అలా కాదండి. మీరు కష్టపడినా కానీ చాలా రోజుల నుండి మీ జీవితం అనేది మారడం లేదని చెప్పి చాలా ఎక్కువగా బాధపడుతూ ఉన్నారు. ఇక మీకు తల్లిదండ్రుల యొక్క ప్రేమ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రతి తల్లిదండ్రులకు ఉండవలసినటువంటి ప్రతి కోరిక కూడా మీ మీద ఉన్నట్లుగా చెప్పుకోవచ్చు. కానీ ఏంటంటే ప్రత్యేకించి ఈ రాశి వారి గురించి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి వీరి గురించి మాత్రమే చెప్పడం అనేది జరుగుతుంది. అంటే మీ యొక్క తల్లిదండ్రులు మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉంటారు. ఒక మంచి పొజిషన్లో ఉండాలని చెప్పి, మంచి లైఫ్ను లీడ్ చేయాలని చెప్పి ఇలా రకరకాలుగా మీ తల్లిదండ్రుల యొక్క సపోర్ట్ అనేది మీకు ఎక్కువగా ఉంటుంది. కానీ మీకు తల్లిదండ్రులు సంపాదించి పెట్టినటువంటి ఆస్తులు అనేవి కొంచెం తక్కువగా ఉంటాయి. మీరు చిన్నప్పటి నుండి కష్టాలు చూసినప్పటికీ, బాధలు చూసినప్పటికీ కూడాను మీకున్నటువంటి ప్లస్ పాయింట్ ఏంటంటే తల్లిదండ్రుల యొక్క సపోర్టు. మరి ఆ కష్టం కూడా మీ యొక్క వారు చేసినటువంటి కష్టాలు ఏది కూడా వృధాగా పోకుండా మీరు కూడా చాలా కష్టపడి వారి యొక్క గౌరవాన్ని కూడా నిలబెట్టబోతున్నారు. అయితే ముందు ముందు రోజుల్లో మీ జీవితం అనేది చాలా ఎక్కువగా డిఫరెంట్గా మారబోతుందండి. ఏంటంటే మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది మీరు దక్కించుకోబోతున్నారు. అంతేకాకుండా తల్లిదండ్రుల యొక్క సపోర్ట్, స్నేహితుల యొక్క సపోర్ట్ అనేది మీకు కలగబోతుంది. మీరు ఏదైనా ఒక పని చేసినా కానీ, ఒక పని మొదలుపెట్టినా కానీ, వ్యాపారం స్టార్ట్ చేసినప్పటికీ కూడా ఇందులో ఖచ్చితంగా విజయాలను అనేది చూడబోతున్నారు. ఇంకా చెప్పాలంటే స్థల మార్పిడి కూడా జరిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు ఇప్పుడు ఉంటున్నటువంటి స్థలం నుండి ఎప్పటి నుండో అంటే మీరు ఉంటున్నటువంటి ఇంటి నుండి వేరే ఇంటికి షిఫ్ట్ అవ్వాలని, కొత్తగా ఇంటికి వెళ్ళి మారాలని చెప్పి ఎదురు చూస్తున్న వారికి స్థల మార్పిడి కలవబోతుంది. ఈ 4 రోజుల్లో మీకు జరగబోతుంది ఖచ్చితంగా. అలాగే మీకు అదృష్టకరంగా కూడా మారబోతుంది. కొత్త ఇంట్లోకి వెళ్ళిన తర్వాత మీకు వాస్తు అనుకూలించి మీకున్నటువంటి చిన్న సమస్యలు కూడా క్లియర్ అయిపోయి అందులో కూడా మీకు ప్రతి దాంట్లో సక్సెస్ అయ్యే విధంగా వాస్తు అనేది మీకు అనుకూలించడం కూడా జరుగుతుంది. అలా ఒకదాని తర్వాత ఒకటి అదృష్టాలు అనేవి కలిసి వస్తాయి. అంతేకాకుండా కొంత అసంతృప్తి ఏదైతే ఉందో, మిమ్మల్ని వెంటాడుతూ ఉందో, ఆ అసంతృప్తికి కూడా కారణాలు ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. ఆ అసంతృప్తి పూర్తిగా పోవాలంటే కూడా మీరు తప్పకుండా మీరైతే అంటే కొన్ని విషయాలను పాటించాలండి. అదేంటంటే నరఘోష, నరదృష్టి చాలా ఎక్కువగా మీ రాశి వారికి ఉంది. ఒక్క నరఘోష వలన అంటే నరదృష్టి అనేది ఏంటంటే నల్లరాతిని సైతం పగలగొడుతుందని చెప్పి పెద్దలు చెప్తూ ఉంటారు. కాబట్టి ఆ అసంతృప్తి అనేది మీ మానసిక ఆరోగ్యంపై చాలా ఎక్కువగా దెబ్బతీస్తూ ఉంది. అంటే మనం ఎంతైనా మనుషులమే కదా, మనకు మానసిక సమస్యలు వస్తూ ఉంటాయి, బాధలు వస్తుంటాయి, కష్టాలు వస్తాయి. ఏ సమస్యకైనా కూడా కారణం ఏంటంటే కనుక మన వెనక ఏదో ఒక శక్తి అనేది మనల్ని నెగిటివ్గా గురి చేస్తూ వస్తుంది. దానివల్ల మనకు సమస్యలన్నీ కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి ప్రతీదీ కూడా పాజిటివ్గా జరగాలని చెప్పి ఏముండదు. ప్రతిదీ కూడా మనకు నెగిటివ్గా వస్తుందంటే దానికి కారణం మనమే అని చెప్పి అనుకోకూడదు. అయితే మీరు ప్రతి శనివారం పూట శివాలయానికి వెళ్తూ ఉండాలండి. లేదంటే ప్రతి శనివారం పూట ఆంజనేయ స్వామి గుడికి వెళ్తూ ఉండండి. ఎవరైతే ఆంజనేయ స్వామి గుడికి మంగళవారం కానీ శనివారం కానీ వెళ్తారో వారి ఒంటిని ఆవహించినటువంటి నరఘోష, నరదృష్టి దోషాలు అనేవి పూర్తిగా పోతాయి. దానివల్ల ఒక రకమైనటువంటి పాజిటివ్ ఎనర్జీ అనేది మీ చుట్టూతా ఏర్పడుతుంది. ఆ శక్తి అనేది మీ చుట్టూ ఉన్నంత వరకు, అంటే ఆంజనేయ స్వామి వారి యొక్క కృప అనేది మీ అందు ఉన్నంత వరకు ఏ నరఘోష కానీ నరదృష్టి కానీ మిమ్మల్ని తాకలేదు. అలాగే మీరు స్వామివారి యొక్క సింధూరాన్ని తప్పకుండా ముఖంపై ధరించండి. అలాగే ఈ విషయాన్ని తప్పకుండా మర్చిపోకండి. మీ నిత్యం కూడా బయటికి వెళ్ళేటప్పుడు నుదుటిన సింధూరాన్ని పెట్టుకునే బయటకు వెళ్ళండి. ఇంకా ఏదైనా ముఖ్యమైన పనుల మీద బయటకు వెళ్ళేటప్పుడు ఒక పచ్చటి నిమ్మకాయను జేబులో వేసుకొని బయటకు వెళ్ళి మరలా ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు ఆ నిమ్మకాయను తీసి ఇంటి బయటనే ఎడమ చేతి వైపు 3 సార్లు, అలాగే కుడి చేతి వైపు 3 సార్లు తిప్పేసుకొని ఆ నిమ్మకాయను దూరంగా విసిరేసి కాళ్ళు చేతులు మొహం కడుక్కొని ఇంట్లోకి వెళ్ళండి. దీనివల్ల నరదృష్టి నరఘోష అనేవి మిమ్మల్ని తాకకుండా ఉంటాయి. ఇక అంతేకాకుండా ప్రతి చిన్న విషయాన్ని, ప్రతి పెద్ద విషయాన్ని కూడా ఎవరితో కూడా మనవారే కదా అని చెప్పి చెప్పుకోకండి. ఈ విషయంలో మీరు చాలా ఎక్కువగా తప్పుగా అంటే ప్రతిదీ కూడా చెప్పుకొని అందరిలో కూడా అవమానపడుతున్నారు. కుటుంబీకులు కానీ లేదంటే ప్రత్యేకించి నా అనుకున్న వారికి ఈ విషయాలు చెప్పుకోకండి. మీరు అనుకున్నంత మంచిగా అయితే ఇప్పుడున్నటువంటి లోకం లేదు, ఇప్పుడున్నటువంటి జనరేషన్ అస్సలే లేదు. ఎవరైనా కానీ మీ యొక్క సమస్యలు చెప్పించుకొని మీ యొక్క బలం బలహీనతలు చెప్పించుకొని మరలా వారే మీ మీద అలుసుగా కొంచెం మాట్లాడటం కానీ, లేదంటే మిమ్మల్ని మీ యొక్క బలహీనతలను వేలెత్తి చూపించి మిమ్మల్ని పాయింట్అవుట్ చేసి మిమ్మల్ని చులకన చేసేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎవరికీ కూడా అంత ఈజీగా లొంగకండి. ఇక్కడ మీరు స్ట్రాంగ్గా ఉండాలి. ఈ విషయంలో చాలా స్ట్రాంగ్గా ఉండాలి కూడాను. కొన్ని గ్రహాల స్థితిగతుల యొక్క మార్పుల వల్ల, కొన్ని మానసికమైనటువంటి డిస్టర్బెన్స్ వల్ల అప్పుడప్పుడు మీరు కొంత నిరాశకు, మానసిక అశాంతికి లోనవుతూ ఉన్నారు. కాబట్టి ఏంటంటే మీ మానసిక స్థితిని మీరు బలపరుచుకోవాలి. మీకున్నటువంటి అదృష్టం ఏంటంటే కనుక సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు, అంతేకాకుండా పరమేశ్వరుడి యొక్క ఆశీస్సులు మీ మీద ఎప్పుడూ కూడా ఉంటాయి. మీరు గుర్తుంచుకొని మరి ప్రతి ఆదివారం కనుక ఆదిత్య హృదయం పఠించినా, లేదంటే సూర్య భగవానుడికి ఉదయం నిద్రలేచిన తర్వాత కాళ్ళు చేతులు మొహం శుభ్రంగా కడుక్కొని ఆ సూర్యుడు ఉదయిస్తూ ఉన్నప్పుడు కనుక మీరు నీటిని సమర్పించి సూర్య భగవానుడికి కనుక నమస్కరించుకున్నట్లయితే ఏ పనైనా స్టార్ట్ చేస్తే తర్వాత మీకు చాలా చక్కగా కలిసి వస్తుంది. అలాగే పరమేశ్వర అనుగ్రహం కోసం ఓం నమః శివాయ అనేటటువంటి పంచాక్షరి నామాన్ని జపించినా కూడా మీకు ఆ రోజంతా హ్యాపీగా గడిచిపోతుంది. అయితే ఒక స్త్రీ కారణంగా మీకు ఈ 4 రోజులు, ముఖ్యంగా ఎస్ అనే అక్షరం ఉన్న స్త్రీ కారణంగా, ఎస్ అనేటటువంటి అక్షరం ఉంది కదా అని చెప్పి అందరినీ కూడా తప్పు పట్టకండి. మీరు ఎవరైతే చెడు చేస్తున్నారో, మీ చెడుని ఎవరైతే కోరుకుంటున్నారో మీ చుట్టూ ఉన్న వారిలో మీకు ఎవరైనా కావచ్చు, మీకు ఇట్టే అర్థమైపోతుంది. కాబట్టి ప్రతి అడుగును మిమ్మల్ని బాగా గమనిస్తున్న వారు ఎవరనేది మీ మనసుకు తెలుస్తుంది. ఏ వృత్తిలో ఉన్నా ఎక్కడ ఉన్నా కానీ మీకు ఎంత ఆదాయం వస్తుంది, మీరు ఎక్కడ ఉంటున్నారు, ఎలా కష్టపడుతున్నారు, ఎక్కడ సుఖపడుతున్నారు, ఇవన్నీ కూడా వారికి కావాలి. కాబట్టి వారేంటంటే ఆ ఎస్ అనేటటువంటి అక్షరంతో ఉన్నవారు మిమ్మల్ని అనగదొక్కాలని చెప్పి, నాశనం చేయాలని చెప్పి, మిమ్మల్ని ఎదగకుండా చేయాలని, మీరు ఎప్పుడూ కూడా అనారోగ్య పాలైపోతూ ధనమంతా వృధా చేసుకుంటూ ఉండాలని చెప్పి ఇలా ఆలోచిస్తూ మీతో మంచిగా ఉంటూనే మీ వెనుక ఏంటంటే గోతులు తవ్వుతూ ఉంటున్నారు. కాబట్టి ఆ యొక్క ఎస్ అనేటటువంటి పేరుతో అక్షరం ఉన్నటువంటి స్త్రీ, ఇక్కడ నేను అందరి గురించి కూడా చెప్పట్లేదు, కేవలం ఎస్ అక్షరం ఉన్న వాళ్ళు చాలామంది మంచి వాళ్ళు కూడా ఉంటారు. కానీ కొంతమంది మీకు దగ్గరగా ఉన్న వాళ్ళు కూడా మీకు పరిచయం ఉన్నా కూడా ఆ పరిచయం ద్వారా అనుభవం అనేది ఒకటి ఏర్పడుతుంది కదండి. ఆ అనుభవం అనే విషయం మీకు బాగా క్లారిటీగా తెలుస్తుంది. కాబట్టి ఆ స్త్రీకి మాత్రం కొంచెం దూరంగా ఉండడం చాలా ముఖ్యం. ఆ స్త్రీతో ఎప్పుడూ కూడా బలం బలహీనతలు ఏవి కూడా చెప్పుకోకండి. ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచండి. ఇక మొహమాటాలు అటువంటివి అనేవి కూడా పెట్టుకోకండి. ఎందుకంటే మొహమాటానికి పోతే రోజులైతే ఇప్పుడు మనం మొహమాటానికి పోయే రోజులు కాదు, మనల్ని మనం జాగ్రత్త పరుచుకునేటటువంటి రోజులు. కాబట్టి మీరు స్టాండర్డ్గా ఉండాలనే విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ఈ విషయానికి వస్తే 4 రోజులు మీకు వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా చిన్న పెద్ద బిజినెస్ చేసుకునే వారికి అందరికీ కూడా బాగుంటుంది. చాలా బాగా కలిసి వస్తుంది. ఎటువంటి ఇబ్బందులు కనిపించడం లేదు. కాకపోతే కొంచెం కష్టపడాలి, కష్టపడితేనే ఫలితం వస్తుంది. కుటుంబానికి సంబంధించి వస్తే కుటుంబంలో కొన్ని చిన్న చిన్న కలహాలు, కొంచెం మనశ్శాంతి లేకుండా ఉండడము, కొంచెం వీటి వల్ల సరిగ్గా మీకు తిండి సహించకపోవడం, నిద్ర సరిగ్గా రాకపోవడం, ఇటువంటివి కూడా మీరు ఫేస్ చేసి సఫర్ అవుతారు. వీటిని మనసుకు తీసుకోకండి. ఎందుకంటే కుటుంబం అన్నాక కొన్ని బరువు బాధ్యతలు, కొన్ని కష్ట సుఖాలు, కొన్ని మాట పట్టింపులు అనేవి వస్తూ ఉంటాయి. కాబట్టి సహజమే. కాబట్టి అవన్నీ ఎక్కడికి అంటే ఎక్కడికక్కడే వదిలేస్తే మీకు కూడా బాగుంటుంది. మీ యొక్క మానసిక స్థితి అనేది స్ట్రాంగ్గా ఉంటుంది. అప్పుడు ఏ సమస్య అయినా కానీ మీరు ఎదుర్కొంటారు. కాబట్టి కొంచెం దీని గురించి ఆలోచించుకొని స్ట్రాంగ్గా ఉండండి. ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేది ఎక్కడా కూడా కనిపించడం లేదు. కొన్ని చిన్న చిన్న గొడవలు అయితే జరుగుతాయి, అవి అందరి ఇళ్లలో జరిగాయి. ఇక రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్నవారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్నవారికి కూడా అద్భుతంగా ఉంటుంది. ఇక ప్రేమికుల పరంగా కూడా చాలా అనుకూలంగానే కనిపిస్తున్నాయి. కొన్ని చిన్న చిన్న అవాంతరాలు ఎదురైనప్పటికీ కూడా మరలా తిరిగి సర్దుమణుగుతాయి. విద్యార్థులకు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. కాకపోతే విద్యార్థులు కొంచెం కష్టపడాలి, కష్టపడితేనే వీరికి ప్రతిఫలం అనేది దక్కుతుంది. ఇలా ఓవరాల్గా ఈ 4 రోజుల్లో మీకు చిన్న చిన్న ప్రయాణాలు అనేవి కూడా తగులేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తున్నారో కొంచెం ఆలస్యం అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మీరు వాడుతున్నటువంటి మెడిసిన్ ఏదైతే ఉందో అది కంటిన్యూ చేసుకోండి. డాక్టర్ చెప్పినటువంటి సలహాలను పాటించండి. కాస్త కొంచెం అన్నిట్లో కూడా కొంచెం జాగ్రత్తలు పాటించవలసినటువంటి అవసరం ఉంది ఆరోగ్యపరంగా. దానివల్ల మీకు చాలా వరకు బెటర్ అనిపిస్తుందండి. తొందరగా ఫలితాలు అనేవి అంటే మీరు తెలుసుకుంటారు. అనారోగ్య సమస్యలు వస్తే వాటిని నెగ్లెక్ట్ చేయడం కంటే కూడా వెంటనే దానికి రియాక్ట్ అయిపోయి మనం దానికి తగినటువంటి చికిత్స తీసుకుంటే మీ హెల్త్ కూడా బాగుంటుంది. ఇక అలాగే మీకు వివాహ యోగాలు కూడా కనిపిస్తున్నాయి 4 రోజుల్లో. ఎటువంటి డౌట్ అనేది లేదా మర్చిపోకుండా ప్రతి శనివారం ఆంజనేయ స్వామి గుడికి అయితే వెళ్ళండి. ప్రతిరోజు కూడా రాత్రి పడుకునే ముందు రాళ్ల ఉప్పుతో కూడా మీరు దిష్టి తీసివేసుకుంటూ ఉండండి. బయటకు వెళ్ళేటప్పుడు సింధూరాన్ని పెట్టుకుని వెళ్ళడం అసలు మర్చిపోకండి. అలాగే ఏదైనా ఊరి ప్రయాణం చేసేటప్పుడు నిమ్మకాయను జేబులో పెట్టుకుని వెళ్ళండి. ఇటువంటివన్నీ కూడా చేసుకుంటూ కనుక చిన్న చిన్న విషయాలు ఎక్కువగా ఆలోచించకుండా కనుక ఉంటే ఈ రాశి వారికి అద్భుతంగా ఉంటుంది, మంచిగా కలిసి వస్తుంది. అలాగే మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా సజావుగా మీరు చేసుకోగలుగుతారు. ఎందుకంటే మన మనసులో డిఫరెంట్ డిఫరెంట్ ఆలోచనలు పెట్టుకొని మనసును పాడు చేసుకుంటూ అదే పనిగా ఎవరో ఏదో అంటున్నారని చెప్పి మన మనసును మనమే బాధ పెట్టుకుంటూ అదే పనిగా ఏడ్చుకుంటూ ఉన్నామనుకోండి, మనల్ని ఇంకాస్త ఎక్కువగా దెబ్బతీయాలని చెప్పి మనల్ని అలాగే మన మానసిక స్థితిని మన ఆలోచనలను వాడుకోవాలని చెప్పి చాలామంది చూస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి వారికి మనం అవకాశం ఇవ్వకూడదు. మనమేంటి, మన పనేంటి, అలాగే మనం ఎలా ఉంటున్నాము, మనం ఎంత స్ట్రాంగ్గా ఉంటున్నాము అనేది మన మనసుకు తెలుసు. అలాగే మనం ఏం పని చేస్తున్నాం అనేది భగవంతుడికి తెలుసు. కాబట్టి ఒకరు విమర్శిస్తున్నారని లేదంటే ఒకరేదో మనల్ని బాధ పెట్టాలనో భయపెడుతున్నారనో మభ్య పెడుతున్నారని చెప్పి చూస్తే వారికి మనం లొంగామనుకోండి, మన జీవితం మొత్తం లొంగిపోతుంది. కాబట్టి అటువంటి వారికి ఎదురు తిరిగి గట్టిగా సమాధానం ఇవ్వాలి. అలాగే వారి ముందు బేషుగ్గా నిలబడగలగాలి. అప్పుడే మన జీవితం అనేది మన చేతుల్లో ఉంటుంది. మనం అనుకున్నట్లుగా మనం జీవించగలుగుతాం. ఒకరి కింద బ్రతకాల్సినటువంటి అవసరం లేదు. ఒకరి ద్వారా మనం మాట పడవలసినటువంటి అవసరం అంతకన్నా లేదు. మీ జీవితం మీ చేతుల్లో. కాబట్టి మీకు నచ్చినట్లుగా ఉండండి, మీకు నచ్చినటువంటి పనులను చేయండి, మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నించండి. ఎవరో ఏదో అంటున్నారని మనసును ఊరికే బాధ పెట్టుకొని కష్టపెట్టుకుంటూ కూర్చోకండి. మరి తెలుసుకున్నారు కదండి ఈ రాశి వారికి 4 రోజుల్లో ఏ విధంగా ఉండబోతుంది.
ధన్యవాదాలు.